Darsi పట్టణంలో 1992 నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. DVS hallmark jewellery 91.6 KDM మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell 9866391300.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi మండలం మారెడ్డిపల్లికి చెందిన కొన్ని కుటుంబాల కాపు సామాజిక వర్గీయులు ఈరోజు ఉదయం Darsi నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరగా బూచేపల్లి వారికి పార్టీ కండువాలు మెడలో వేసి పార్టీలోకి స్వాగతించడం జరిగింది. ఈ కార్యక్రమ వివరాలను పార్టీ ప్రతినిధి నరేంద్ర తెలిపారు. పార్టీలో చేరిన వారిలో బొమ్మినేని రమణయ్య, బొమ్మినేని కాశయ్య, బొమ్మినేని నాగరాజు, బొమ్మినేని చిన్నసత్యం, చిల్ల వెంకటేష్, మారెడ్డి చెన్నకేశవులు, మారెడ్డి రామయ్య, చలువాది పుల్లయ్య, ఇంకను మరికొందరు ఉన్నారు.